ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం సామాన్యుడిపై మరో భారం వేసింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆర్టీసీ టికెట్ ధరల్ని అమాంతం పెంచేసింది. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు కల్పిస్తూనే వాళ్ల కుటుంబ సభ్యులకు డబుల్ ఛార్జీలు వసూలు చేస్తోందని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్ని దగ్గరలో పెట్టుకుని ఆర్టీసీ ఛార్జీల పెంపు నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రిపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ ఛార్జీల పెంపుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం సామాన్యులపై మరో భారం మోపింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తిరిగే బస్సులకు గాను ఈ పెంపు వర్తించనుంది. ఈ అదనపు ఛార్జీల వల్ల ప్రభుత్వానికి అదనంగా నెలకు 15 కోట్ల వరకు ఆదాయం సమకూరనుంది. ఇప్పటికే ఆర్టీసీ ఛార్జీల రూపంలో ప్రతిరోజు 2.5 కోట్ల రూపాయల ఆదాయం వస్తుండగా మహాలక్ష్మి పథకం కింద మరో 4 కోట్ల వరకు ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తోంది. గ్రేటర్ హైదరాబాద్లోని ఆర్టీసీ డిపోల పరిధుల్లో రోజుకు 6.5 కోట్ల రూపాయల ఆదాయం వస్తోంది. పెంచిన ఛార్జీలతో అదనంగా రోజుకు 50 లక్షల రూపాయలు వస్తాయని ఆర్టీసీ భావిస్తోంది. ఈ ఆదాయాన్ని కలుపుకుంటే కార్పొరేషన్కు అదనంగా 15 కోట్ల రూపాయల ఆదాయం పెరగనుంది. హైదరాబాద్ పరిధిలో రోజుకు సుమారు 25 లక్షల మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తుండగా అందులో మహిళలు 16 లక్షలు, పురుషులు 9 లక్షలుగా ఉన్నారు. ఇప్పటికే మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చినప్పటి నుంచి బస్సులు కిక్కిరిసి వెళ్తున్నా పట్టించుకోని ఆర్టీసీ ఛార్జీల్ని మాత్రం భారీగా పెంచింది. ఆర్టీసీ చరిత్రలో ఏకంగా 10 రూపాయల పెంపు ఇదే మొదటిసారి. నగరంలోని 25 డిపోల నుంచి సుమారు 3000 బస్సులు రోజూ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తిరుగుతున్నాయి. అయినప్పటికీ అన్ని బస్సులు సామర్థ్యానికి మించి ప్రయాణికులతో వెళ్తున్నాయి. ప్రతిపక్షాలు సైతం ఇది తెలంగాణ ప్రజల్ని మోసం చేయటమేనని ఆర్టీసీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాయి. మహిళలకు బస్సుల్లో ఉచితం అంటూనే పురుషులు, పిల్లల ఛార్జీలు పెంచడం సమంజసం కాదని విమర్శిస్తున్నాయి. ఒక చేతికి తెలియకుండా మరో చేతి నుంచి ప్రజల డబ్బులు వసూలు చేయటం అన్యాయమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. గత ప్రభుత్వంలో తాము ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తోందన్నారు. గౌలిగూడ బస్టాండ్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించారని, కాంట్రాక్టు పద్ధతిన సిబ్బందిని నియమిస్తున్నారని ఆరోపించారు. నిర్వహణ భారాన్ని తగ్గించుకోవటానికి ఎలక్ట్రిక్ బస్సుల్ని వినియోగంలోకి తెస్తున్న ఆర్టీసీ వాటిని నేరుగా కొనకుండా కాంట్రాక్టు పద్ధతిలో తీసుకుంటోంది. ఈ విధానంలో ఆర్టీసీకి రావాల్సిన లాభాల్ని ప్రైవేటు వ్యక్తులు పొందుతున్నారు. ఇప్పటికే తెలంగాణలో ముఖ్య పండుగలైన వినాయక చవితి, దసరాకు ప్రత్యేక బస్సుల పేరిట అవే బస్సుల్ని నడిపి 50% పైగా ఛార్జీల్ని పెంచారు. బస్టాండుల్లో ఎలాంటి వసతులు లేకుండా ప్రయాణికుల్ని ఇబ్బందులకు గురిచేశారు. సంస్థను నష్టాల్లో చూపించి ప్రైవేటు పరం చేయాలని రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. అధికారంలోకి రాకముందు ఛార్జీల్ని తగ్గిస్తామని చెప్పి అన్నింటిపైనా 50% పెంచారని ప్రశ్నిస్తున్న వాళ్లను అరెస్టులు చేసి నోరు మూయించాలని చూస్తున్నారని అంటున్నాయి. ఓవైపు మహాలక్ష్మి పథకం ద్వారా ఆటో డ్రైవర్ల కడుపు కొట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రస్తుతం బస్సు అంటేనే సామాన్యులు భయపడేలా ఛార్జీల్ని పెంచడం అన్యాయమని వ్యాఖ్యానిస్తున్నారు. మహాలక్ష్మి పథకం వల్ల మహిళలకు లబ్ధి చేకూరిందని చెబుతున్న మంత్రులు అదే నోటితో వాళ్ల కుటుంబంలోని ఇతర సభ్యులు మాత్రం పెరిగిన ఛార్జీల్ని భరించడం గురించి మాత్రం మాట్లాడట్లేదని ఆరోపిస్తున్నాయి. ఈ ఛార్జీల పెంపును తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వంపై గట్టిగా పోరాడాలని నిర్ణయించాయి. అందులో భాగంగా బీఆర్ఎస్ నాయకులు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అన్ని డిపోల నుంచి బస్సుల్లో బయలుదేరి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని బస్ భవన్ ముందు ఆందోళనలు నిర్వహించారు. ప్రభుత్వం ఛార్జీలు తగ్గించే వరకు ఆందోళనల్ని విరమించేది లేదని స్పష్టం చేశారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నేతలు సైతం స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను దగ్గరలో పెట్టుకుని బస్ ఛార్జీల్ని పెంచడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యమంత్రి అసంబద్ధ నిర్ణయాల వల్ల పార్టీ ప్రతిష్ట మంటగలుస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయంపై సీనియర్ మంత్రులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని సమాచారం.